హాయ్, హలో, నమస్తే, welcome to Nirbhayam News nine. నేను మీ విజయ్. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేస్తున్నా. ఇన్ని రోజులు చేయనందుకు నన్ను సబ్స్క్రైబర్లు అందరూ కూడా క్షమించాలని కోరుకుంటూ, ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ అవుతున్నటువంటి అంశం ఏంటంటే లక్కీ డ్రా. లక్కీ డ్రాని అనేక పద్ధతుల్లో ఉపయోగిస్తారు. సరే, ఇది ప్రభుత్వం లక్కీ డ్రాలు తీసినా, సామాన్య ప్రజలు లక్కీ డ్రా తీసినా ఇది నేరమే. కాకపోతే ఆ నేరంలో కొన్ని పద్ధతులు ఉంటాయి. ఒక కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ప్రజలను ఆకర్షించుకోవడానికి ఒక వంద మంది బిజినెస్ చేసినప్పుడు అందులో ఒకళ్ళకి లక్కీ డ్రా తీసేయడంలో తప్పులేదు. ఎందుకంటే ఇక్కడ వ్యాపారికి లాభం జరుగుతుంది. ఆ లాభంలో ఒక పైసా మందం తను ఇంకొకరికి సాయం చేస్తారు కాబట్టి, అది కూడా తన కస్టమర్లకు సాయం చేస్తారు కావచ్చు. ఇది ఒక పద్ధతి. అంటే ఇది కొంత ఒక రకమైన చట్టబద్ధంగా దీన్ని పరిగణనలోకి తీసుకోవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో ఒక ఇల్లు అమ్మాలన్న లక్కీ డ్రా, ఒక వ్యవసాయ పొలం అమ్మాలన్న లక్కీ డ్రా, ఒక ఇంటి స్థలం అమ్మాలన్న లక్కీ డ్రా, ఒక వెహికల్ అమ్మాలంటే లక్కీ డ్రా, అంటే ఇటువంటి లక్కీ డ్రాలు పెట్టి ప్రజలను మభ్యపెట్టి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపార రంగాలు కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళు కావచ్చు, చాలా మంది కడుపు కొడతా ఉన్నారు. అది ఎంతలా కడుపు కొడతా ఉన్నారంటే ఒక పది లక్షల రూపాయల ప్లాట్ ఖరీదు చూసుకుంటే ఆ యొక్క లక్కీ డ్రాకు పెట్టేటువంటి కూపన్స్ ఒక వెయ్యి నుంచి పద్నాలుగు వందల మధ్యన. అంటే ఒక్కొక్క ఒక్కొక్క కూపన్ ఖరీదు పదివేల రూపాయలు. అంటే వంద కూపన్లు వేసుకున్నాం కోటి రూపాయలు. ఈ కోటి రూపాయల ప్లాట్ ఖరీదు ఎంత? పది లక్షలు. తన ప్రచారం ఖరీదు ఎంత? ఒక ఐదు లక్షలు వేసుకుందాం. మొత్తం ఎంత? పదిహేను లక్షలు. అంటే ప్లాట్ అమ్మేటువంటి వ్యాపారికి లాభం ఎంత? ఎనభై ఐదు లక్షలు. కొన్నోడి పరిస్థితి ఎంత? అదే పది లక్షలు, పదివేలకు పది లక్షలు. కానీ మనిషి అనేటువంటి ఆశాజీవి, కాయ కష్టం చేసుకొని తను సంపాదించిన సంపాదన అంతా తీసుకొచ్చి కొంతమంది పదివేలు రెండు రెండు టికెట్లు, మూడు మూడు టికెట్లు, నాలుగు నాలుగు టికెట్లు కొంటా ఉంటారు. కొన్ని కొంతమంది ఒక్కటే కొంటా ఉంటారు. సో ఏదో ఒక ఆశాజీవితో ఆ మనిషి ఆ ప్లాట్లు నాకు వస్తుంది కావచ్చు అని లక్కీ డ్రా తీస్తారు. మరి లక్కీ డ్రా తీసినప్పుడు ఒక్కరికి వస్తానప్పుడు మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఇక్కడ ఏదైనా వ్యాపారం అయితే జరగట్లేదు కదా. మరి అలాంటప్పుడు ఏ వ్యాపారం జరగకుండా మీరు లక్కీ డ్రా పద్ధతి తీయడం అనేది నేరమా కాదా అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఏదైనా వ్యాపారం జరిగితే ఆ వ్యాపారంలో ఒకరికి లక్కీ డ్రా తీస్తామంటే అది పరిగణనలో తీసుకోవచ్చు. కానీ ఏ వ్యాపారం లేకుండా అక్కడ ఉన్నటువంటి సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల మందికి మీరు కూపన్లు అమ్మి ఒక వ్యక్తికి లాభం చేస్తూ సంతోషపడేటువంటి ఈ రాక్షస ఆనందాన్ని ఏమంటారు నాకు అర్థం కావట్లేదు. అక్కడ ఉన్నటువంటి యువత కావచ్చు, మేధావి వర్గం కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల వారు కావచ్చు, ఇటువంటి విషయాలను ఖండించండి. ఇటువంటి విషయాలపైన చట్టపరమైన చర్యలు తీసుకోండి. ఇది చాలా మంచి పద్ధతి. ఎందుకనంటే ఈ లక్కీ డ్రా అనేది కొంత జీవితాన్ని కొల్లగొడుతుంది. మన ఇండియాలో లాటరీ పద్ధతి లేదు, కానీ ఇప్పుడు అక్కడ కొన్ని చోట్ల లాటరీ పద్ధతి కూడా వచ్చేసింది. కొన్ని చోట్ల జూదం లేదు, కొన్ని చోట్ల జూదం కూడా వచ్చేసింది. ఈ లక్కీ డ్రా బెట్టింగ్ ఇదంతా ఒకటే కోణంలోకి వస్తుంది. అంటే దీన్ని వేరుగా దాన్ని వేరుగా చూడొద్దు. నేను చెప్తున్నా, ప్రభుత్వాలు ఎవరైనా కావచ్చు, లాస్ట్ ప్రభుత్వాలకు కూడా చెప్తున్నా, మీరు వేసేటువంటి వైన్ షాప్ టెండర్లు కావచ్చు, బార్ పర్మిషన్లు కావచ్చు, లక్కీ డ్రా పద్ధతులు వేస్తున్నప్పుడు అవి కూడా చట్ట వ్యతిరేకమే. అలా కూడా చేయొద్దు. ఇది చట్ట వ్యతిరేకం అని చెప్పేసి ఆయా కలెక్టర్లకు తెలుసు, ఆయా కార్యదర్శులకు తెలుసు, ఆయా మంత్రులకు, ముఖ్యమంత్రులకు తెలుసు, అందరికీ తెలుసు.